సంతోషం ఇరవై రెండో డివిజన్లో దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయలు వీంతో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి మరీ ముఖ్యంగా ఇరవై రెండో డివిజన్ నగర్ యొక్క శాస్త్రి గారి వీధి ఈ వీధిలో అధ్వాన్నపు రోడ్లతో అనేక సంవత్సరాలుగా ఈ వీధిలో ఉండే ప్రజలు లేదా ఈ వీధి గుండా వెళ్లే ప్రజలు నరక యాత్ర అనుభవించినటువంటి పరిస్థితి ఆ యొక్క రోడ్డుకి ఎట్టకేళ్ళకి ఈరోజు మోక్షం కలిగింది ఈరోజు ఈ రోడ్డు పనులుకి శంకుస్థాపన చేసుకోవటం జరిగింది వేగవంతంగా పనులు పూర్తి చేసి ఎందుకని చెప్తున్నానంటే ఒక దగ్గర ఒక టెంకాయ కొట్టి ప్రారంభోత్సవం చేసామంటే టెంకాయ కొట్టాం ప్రారంభోత్సవం చేసాం స్కూల్ చల్లరు ఫ్లెక్స్లు పెట్టరు కెమెరాలు వచ్చారు పని అయిపోయింది తర్వాత అసలు పని జరుగుతుందా లేదా అన్నది అంచనా కూడా లేకుండా పోవటం కానీ నేను శాసనసభ్యుడిగా కాలం గత పదేళ్లుగా ఏ విధంగా ప్రవర్తించాను ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఐదేళ్లు కూడా ఎక్కడైనా సరే ప్రారంభోత్సవం చేశామంటే ఆ పని చెప్పిన కాల వ్యవధిలోగా పూర్తి చేయాలా అదేవిధంగా ఈరోజు అధికారులని కాంట్రాక్ట్ అవ్వడం జరిగింది వారు చెప్పినటువంటి మాట మూడు రోజుల్లో ఈ రోడ్డు పూర్తి చేసి ఆ తర్వాత పన్నెండు రోజులు క్యూరింగ్ అంటే పదిహేను రోజుల్లో పదిహేను రోజుల్లో ఈ యొక్క ఇరవై రెండో డివిజన్ గారి వీధిలో ఈ యొక్క రోడ్డుని పూర్తి చేసి ఇవ్వటం జరిగింది ఇవ్వటం జరుగుతుంది ఇంతే కాకుండా రూరల్ నియోజకవర్గంలో గత ఏడు నెలలుగా కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు సాగుతున్నాయో ప్రతి దగ్గర కూడా తేదీ చెప్పి ఉన్నాం నెల చెప్పి ఉన్నాం ఆ తేదీ ప్రకారం నెల ప్రకారం పూర్తి చేసి అందిస్తామని ఇదే కాకుండా రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాబోతున్నాయి మరీ ముఖ్యంగా ఈ ఇరవై రెండవ డివిజన్కి వచ్చే అతి త్వరలోనే మరో కోటి రూపాయలతో కూడా ఈ డివిజన్లో అభివృద్ధి పనులకి శ్రీకారం చూపుతామని తెలియచేస్తూ ఈ సందర్భంగా అటు తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులను కానీ స్థానిక పెద్దలను కానీ అధికారులు కానీ నేను కోరేది ఒకటే ఎక్కడైనా సరే అభివృద్ధి పనులకి నిధులు కేటాయిస్తున్నామంటే దానివల్ల వీలైనంత మంది ఎక్కువ ప్రజలకి మేలు జరిగే విధంగా ప్రథమ ప్రాధాన్యం అంటే అన్ని చోట్ల కూడా కాలువలు రోడ్లు నిర్మాణం చేద్దాం నీటి సౌకర్యం కల్పిద్దాం కరెంటు సౌకర్యం కల్పిద్దాం దీంట్లో ఎలాంటి అనుమానం లేదు అయితే ప్రథమంగా ఎక్కువ ప్రజలు ఎక్కడైతే దానివల్ల ఉపయోగం ఉంటుందో అక్కడ ఆ నిధులు ఖర్చు పెట్టాలని ఆ యొక్క పన్ను కూడా దగ్గరుండి పర్యవేక్షించుకుని పది కాలాలు ఉండే విధంగా నాణ్యత ప్రమాణాలతో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా పనులు అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి గుంటలు రోడ్డు దగ్గర నుంచి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చూపుతూ ఉన్నారు ఒక పక్క సంక్షేమం మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు మరోపక్క భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వీటన్నిటి కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా భారతదేశ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రజల పూర్తి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకున్నాను